శారీరక వైకల్యాన్ని అధిగమించి అనుకున్నది సాధించి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచాడు గుజరాత్కు చెందిన ఓ వ్యక్తి. 23 ఏళ్ల వయస్సు కలిగిన ఈ వ్యక్తి 3 అడుగుల ఎత్తు, 18 కిలోల బరువుతో ఉన్నారు. శారీరక వైకల్యాన్ని అధిగమించి అనుకున్నది సాధించి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. వైద్య విద్య పూర్తి చేసి డాక్టర్ కావాలని సంకల్పించాడు గుజరాత్కు చెందిన ganesh baraiya. నీట్లో మంచి మార్కులు సాధించినప్పటికీ ఆ యువకుడి ఎత్తు కారణంగా మెడికల్ కాలేజీలో సీటు నిరాకరించారు. 3 అడుగుల ఎత్తున్న గణేష్ ఎమర్జెన్సీ కేసుల్లో వైద్యం చేయలేడని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా తిరస్కరించింది. 2018లో ఎంబీబీఎస్ ప్రవేశ పరీక్ష నీట్ మంచి మార్కులు సాధించారు. తన వైకల్యం కారణంగా మెడికల్ కాలేజీలో అడ్మిషన్ను నిరాకరించింది గుజరాత్ ప్రభుత్వం. దీంతో సుప్రీం కోర్టును ఆశ్రయించి వైద్య కళాశాలలో అడ్మిషన్ పొందాడు. గుజరాత్లోని భావ్నగర్ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు గణేష్. ప్రస్తుతం భావ్నగర్ వైద్య కళాశాలలో రోగులకు వైద్యం అందిస్తున్నాడు. అత్యంత పొట్టి డాక్టర్గా రికార్డు నెలకొల్పనున్నాడు.
मेडिकल काउंसिल ऑफ इंडिया उसकी कमेटी द्वारा मुझे रिजेक्ट किया गया कि आपकी 3 फीट हाइट है, इसलिए आप इमरजेंसी केस हैंडल नहीं कर सकते। तो उसने मुझे रिजेक्ट कर दिया। मैंने ये रिजेक्शन की बात नीलकंठ विद्यापीठ तलाजा के प्रिंसिपल डॉक्टर दलपत भाई कातरिया और रवि सरवैया से की कि सर ऐसा हुआ है तो अब आगे क्या करें। तो उन्होंने भावनगर के कलेक्टर हर्षद भाई पटेल और गुजरात शिक्षण मंत्री भूपेंद्र सिंह चुड़ासमा उनसे मीटिंग की और उनसे बात की कि अब क्या कर सकते हैं। 2018 में एमबीबीएस के एडमिशन की प्रोसेस खत्म हो गई थी, इसलिए सुप्रीम कोर्ट ने ये ऑर्डर दिया कि आपको 2018 में नहीं पर 2019 में एमबीबीएस में एडमिशन मिलेगा। इसलिए मैंने 2019 में गवर्नमेंट मेडिकल कॉलेज भावनगर में एमबीबीएस में एडमिशन लिया और ऐसे मेरी एमबीबीएस की जर्नी स्टार्ट हुई।
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.